హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను లాస్ట్ వీడియోలో మీకు మల్బరీ జ్యూస్ చూపించాను కదా, ఇప్పుడు మల్బరీ జామ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మల్బరీ జామ్ చాలా టేస్టీగా ఉంది. మార్కెట్లో దొరికే జామ్లానే ఉందన్నమాట. మార్కెట్లో దొరికేదానికంటే హెల్తీగా ఉందనే చెప్పాలి, ఎందుకంటే దీంట్లో ప్రిజర్వేటివ్స్ ఏమీ వేయకుండా చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేయాలో, ఏమేమి కావాలో చూద్దాం రండి. ఫ్రూట్స్ చెట్టు నుంచి కోసుకొని వాష్ చేయకూడదు, ఎందుకంటే తడి తగిలితే జామ్ పాడవుతుంది. అందుకని కొంచెం సేపు ఎండలో కాకుండా సెమీ షేడ్లో ఫ్రూట్ ఎండబెట్టుకోవాలి. ఫ్రూట్స్ 3 kgs, 1 kg sugar అనమాట. 3:1 రేషియో. అయితే 3 kgs నేను ఫ్రూట్స్ తీసుకున్నాను. దాన్ని మందపాటి గిన్నెలో వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టాను. అది ఉడుకుతూ ఉంటే ఫ్రూట్లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. ఇదో ఇలా లిక్విడ్ ఫామ్ ఇలా వస్తుంది. బాగా పండు మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. నాకు ఇది ఉడకటానికి, ఫ్రూట్ ఉడకటానికి 1 అవర్ పట్టింది. తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. చూసారు కదా, ఇంకా ఫ్రూట్ లాగానే కనపడుతుంది చాలా టైం, కానీ సాఫ్ట్ అవ్వలేదు. అది ఫ్రూట్ చూడటానికి సాఫ్ట్గానే ఉంటుంది కానీ తినటానికి చూడటానికి కాకపోతే ఉడకటానికి చాలా టైం తీసుకుంది. ఇప్పుడు 2 నిమ్మకాయలు అంతా నిమ్మరసం వేసుకుందాం. చాలా వాటరీగా ఉంటుంది ఫ్రూట్ జ్యూస్ జ్యూస్గా నోట్లో వేసుకుంటేనే అమృతంలా అనిపిస్తుంది. MulberryFruit ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందని చెప్తున్నారు. రక్తశుద్ధి కలుగుతుందంట, మళ్ళా రక్తం సమృద్ధి చేస్తుందంట, హార్ట్కి ఇమ్యూనిటీ పెంచడానికి కూడా చాలా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఇప్పుడు ఈ మధ్యకాలం బాగానే కనపడుతున్నాయి మార్కెట్లో. ఇదో 2 కాయలు నిమ్మరసం కూడా వేసుకుందాము.
అది ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత షుగర్ వేద్దాం. షుగర్ ఉంది, ఇది వేసుకొని బాగా కలుపుకుందాము. షుగర్ వేసిన తర్వాత ఏంటంటే మళ్ళీ లిక్విడ్ ఫామ్లోకి వస్తుంది అది, ఎందుకంటే షుగర్ కరిగేసరికి మళ్ళీ పలసగా అయ్యింది. మళ్ళీ అది ఉడకటానికి మళ్ళీ హాఫ్ అన్ అవర్ పట్టింది అనమాట నాకు. అప్పుడు కూడా స్మాష్ చేస్తూనే ఉండాలి, అక్కడక్కడ ఫ్రూట్స్ కాయల్లాగా కొంచెం కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా దాన్ని స్మాషర్తో స్మాష్ చేస్తూ అట్లాగే తిప్పుతూ ఉంటే దగ్గర పడుతుంది. మనకి ఇంకా దగ్గరగా కావాలి అనుకుంటే కార్న్ఫ్లోర్ కూడా వేయొచ్చు అంటే నేను అలాంటివి ఏమీ యూస్ చేయలేదు, జస్ట్ సాధ్యమైనంత వరకు ఫ్రూట్ దగ్గర పడేదాకానే ఉడికిచ్చాను అనమాట. మీరు ఇంకా ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు కార్న్ఫ్లోర్ కొంచెం వేసుకుంటే ఇంకా తొందరగా గట్టి పడిపోతుందంట. మనకి మార్కెట్లో దొరికే జామ్ చూడండి, గట్టిగా ఉంటుంది కదా, అది స్పూన్ ఎమ్మట మళ్ళీ తిరిగి వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. మార్కెట్లో దొరికేది అసలు నచ్చదు. ఇది చూస్తే చాలా బాగుంది. బ్రెడ్ కానీ చపాతీ కానీ అప్లై చేసిస్తే పిల్లలు పెద్దలు ఇంకా ఇంకా కావాలని తినేస్తారు. చాలా టేస్టీగా ఉంది ఇది. మీరు కూడా ఈ ఫ్రూట్ దొరికితే తప్పకుండా వాడుకోండి. ఇది ఫ్రూట్ ఎప్పుడు కాస్తుంది. కాపు అయిపోయిన తర్వాత కొమ్మల్ని ప్రూనింగ్ చేసుకోవాలి. తర్వాత పెద్ద పెద్ద ఆకులను కూడా తుంచేయాలి. అప్పుడు 40 రోజులు మళ్ళీ ఫ్రూట్ స్టార్ట్ అవుతుంది. మనకి సుమారుగా సంవత్సరానికి 3 సార్లు ఫ్రూట్ దొరుకుతుంది అన్నమాట. ఇది కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. ఇది కొమ్మ కటింగ్ కూడా పెడితే బతుకుతుందంట. చూసారు కదా, ఇలా అప్లై చేసుకొని తినేయటమే. చాలా ఎమ్మీగా ఉంది అసలు, మంచి టేస్ట్ ఉందని, ఇంకా ఇంకా తినాలనిపించే టేస్ట్ ఉందన్నమాట. Thank you for watching.